హర్యానాలోని హిస్సార్కు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా భారత రక్షణ రంగానికి చెందిన సున్నితమైన సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేసిన విషయం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. జ్యోతి మల్హోత్రాతో పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి ఉన్న సంబంధాలపై ఒడిశా పోలీసులు విచారణ చేస్తున్నారు. పాక్కు గూఢచర్యం కేసులో జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని హర్యానా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితురాలి సోషల్ మీడియా ఖాతాను పరిశీలించగా ఆమెకు ఒడిశాలోని పూరికి చెందిన ప్రియాంకతో మంచి సంబంధాలు ఉన్నట్లుగా తేలింది. ఆ విషయాన్ని పూరి పోలీసులకు తెలియజేయడంతో ఎస్పీ వినీత్ అగర్వాల్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు. హర్యానాలోని హిస్సార్కు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా భారత రక్షణ రంగానికి చెందిన సున్నితమైన సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్న విషయం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. జ్యోతి మల్హోత్రాతో పూరికి చెందిన మరో యూట్యూబర్ ప్రియాంక సేనాపతికి ఉన్న సంబంధాలపై ఒడిశా పోలీసులు విచారణ చేస్తున్నారు. పాక్ గూఢచర్యం కేసులో జ్యోతితో పాటు ఆమెకు సహకరించిన మరో ఆరుగురిని హర్యానా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితురాలి సోషల్ మీడియా ఖాతాలను పరిశీలించగా ఆమెకు ఒడిశాలోని పూరికి చెందిన ప్రియాంకతో మంచి సంబంధాలు ఉన్నట్లుగా తేలింది. ఆ విషయాన్ని పూరి పోలీసులకు తెలియజేయడంతో ఎస్పీ వినీత్ అగర్వాల్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ దర్యాప్తు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు,
హర్యానాకు చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గూఢచర్యం కేసులో ఇప్పటికే పోలీసులు అయితే అరెస్టు చేయడం జరిగింది. ఆమె విచారణలో భాగంగా పలు కీలక విషయాలు, పలు సంచలన విషయాలు బయటకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆమెకు సహకరించినటువంటి ఆమెతో పాటు మరో ఆరుగురిని కూడా పోలీసులు అరెస్టు చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆమెతో పాటు ఒరిస్సాకు చెందినటువంటి మరో యూట్యూబర్ కూడా ఆమెకు సహకరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రియాంక అనే యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు సహకరించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. వీరిద్దరూ కలిసి పాకిస్తాన్లో ఉన్నటువంటి కర్తార్పూర్ అక్కడికి పర్యటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అక్కడి నుంచి పాకిస్తాన్లో కూడా పర్యటించినట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఏదైతే భారత రక్షణ రంగానికి సంబంధించి కావచ్చు, భారత కీలక విషయాలు ఏవైతే గూఢచర్యం పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఎవరైతే ఐఎస్ఐకి సంబంధం ఉన్నటువంటి అధికారులకు ఈ యొక్క సున్నితమైన విషయాలన్నింటినీ కూడా చేరవేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. జ్యోతి మల్హోత్రా గతంలో ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడి ఏప్రిల్ 22వ తేదీ జరిగిందో అంతకు ముందు కూడా పహల్గామ్లో జ్యోతి మల్హోత్రా పర్యటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అక్కడ పహల్గామ్లో ఉన్నటువంటి వీడియోలన్నింటినీ కూడా చిత్రీకరించి అవన్నింటినీ కూడా పాకిస్తాన్కు పంపించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన సంఘటనలో జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్లో ఉన్నట్టుగా కూడా మనకు ఈ యొక్క విచారణ ద్వారా బయటికి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆమె అక్కడికి పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు డానిష్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు, ఒక అధికారి పరిచయం అయ్యాడు. ఆయన సూచనలతో మరికొంతమంది కూడా ఆమె జ్యోతి మల్హోత్రా వెళ్ళి కలిసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. భారతదేశానికి సంబంధించినటువంటి పలు కీలక విషయాలను కూడా వాళ్ళందరికీ కూడా చెప్పినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఆమె ఆ యూట్యూబ్ ఏదైతే కంటెంట్ కోసం అక్కడికి వెళ్ళి కంటెంట్ ముసుగులో ఇవన్నిటిని కూడా చేసిందని చెప్పేసి కూడా విచారణలో బయటకు వస్తా ఉన్నాయి. మరొక కీలక విషయం, 2017లో ఎక్స్లో ఒక ఎక్స్ వినియోగదారుడు ఆమెపై ఎన్ఐఏ విచారణ చేపట్టాలి, ఆమె అనుమానాస్పదంగా ఉంటుంది ఆమె అని చెప్పి కూడా గతంలో ఒక వ్యక్తి ట్వీట్ చేసినట్టు ఇప్పటికే అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ఆమెపై ఇప్పటికే గత కొన్ని రోజులుగా కూడా ఇటు పోలీసులు దృష్టి సారించి ఇటీవల అరెస్టు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పటికే మరొక ఆరుగురిని కూడా అరెస్టు చేయడం జరిగింది. ఒరిస్సా పోలీసులు ఇప్పటికే విచారణ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే డానిష్ అనే పాకిస్తాన్ ఆ వ్యక్తితో ఆమె ఇప్పటికే ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. వారిద్దరూ కలిసి ఇతర విదేశీ ప్రయాణాలు కూడా చేసి వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే రక్షణ రంగం కావచ్చు, అదేవిధంగా ఇతర ఆ కీలక సమాచారాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధం ఉన్నటువంటి అధికారులకు, పాకిస్తాన్ రక్షణ రంగ అధికారులకు చేరవేశారని చెప్పి కూడా అధికారులు అయితే నిర్ధారించడం జరిగింది. ఇంకా దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు అని చెప్పి కూడా అధికారులు అయితే విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి మనము చూస్తా ఉన్నాం. ఇందులో అధికారులకు విస్తుగొల్పే విషయాలు బయటకు వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఒకరి తర్వాత ఒకరు కూడా బయటకు వస్తా ఉన్నారు. తాజాగా ఆమెతో పాటు మరొక ఆరుగురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. పాకిస్తాన్ హై కమిషనర్ ఉద్యోగులతో ఆమెకు సన్నిహిత సంబంధాలు కావచ్చు, ఐఎస్ఐతో సంబంధాల ఉద్యోగులతో ఆమెకు సన్నిహిత సంబంధాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఏదైతే యూట్యూబ్ ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఆమె కంటెంట్ ముసుగులో ఇవన్నిటి కూడా చేసిందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆధారాలు కూడా లభించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా 2023లో పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు ఈ యొక్క అధికారులతో ఆమెకు పరిచయాలు అయ్యాయని, అప్పటి నుంచి కూడా ఆమె తరచూ పాకిస్తాన్కు వెళ్తూ వస్తా ఉందని చెప్పి కూడా తెలుస్తా ఉంది. గతంలో హైదరాబాద్లో, సికింద్రాబాద్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభోత్సవం సమయంలో కూడా ఆమె సెల్ఫీ వీడియో తీసుకొని దాన్ని కూడా అప్లోడ్ చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అంటే ఆమె దేశవ్యాప్తంగా కూడా ఇతర కీలక నగరాల్లో కూడా ఆమె పర్యటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. దేశంలో ఉన్నటువంటి ముఖ్య నగరాలన్నింటిలో పర్యటించి ఈ సమాచారాన్ని అంతా కూడా పాకిస్తాన్ కు చేరవేసినట్టుగా కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. సో మరి ఇంకిన్ని అంటే ఆమె ఇప్పటికే విచారణ కూడా కొనసాగుతా ఉంది. విచారణలో ఎట్లాంటి విషయాలు ఇంకా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, ఇంకా ఎంతమంది ఆమెకు సహకరించారు అన్న దానిపై పోలీసులు అయితే దృష్టి సారించడం జరిగింది. ఇంకా ఏ ఏ విషయాలను పాకిస్తాన్కు చేరవేయడం జరిగింది, పాకిస్తాన్లో ఏ ఏ ప్రదేశాలను వీళ్ళు తిరగడం జరిగింది, అక్కడ ఎవరెవరిని కలవడం జరిగింది అన్న పూర్తి విషయాలను అయితే ఆ విచారణలో భాగంగా ఆమె నుంచి అన్ని విషయాలను తెలుసుకునేందుకైతే పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
రాజు, 2023 సెప్టెంబర్లో ప్రధాని మోడీ వర్చువల్ గా హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలును ప్రారంభించిన సమయంలో ఆమె హడావుడి చేసినట్టుగా తెలుస్తుంది. అయితే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో యూట్యూబర్గా వీడియోలు చేస్తూ హల్చల్ చేశారు. హర్యానాలో ఇటీవలే గూఢచార్యం కేసులో జ్యోతి మల్హోత్రా అరెస్టు కావడంతో అప్పటి ఆమె వీడియోలు, చిత్రాలు తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితుల్లో, అయితే హైదరాబాద్ వచ్చిన సమయంలో ఆమె ఎవరైనా కలిసారా? కలిస్తే ఎక్కడ, ఏమైనా వీడియోలు తీసారా, ఎవరిని కలిశారు అనే విషయాలు ఏమైనా బయటకు వచ్చాయా?
ఎస్, దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే అధికారులు ఆమెను విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆమె గతంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే ట్రైన్ల ప్రారంభోత్సవంలో కావచ్చు, ఇతర కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రారంభోత్సవంలో కూడా చాలా వరకు కూడా ఆమె పాల్గొన్నట్టుగా కూడా ఇప్పటికే ప్రాథమికంగా పోలీసులు గుర్తించడం జరిగింది. ఆమె వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలన్నింటినీ కూడా చాలా వరకు ఆమె బ్లాగ్లలో కూడా చాలా వరకు కూడా తెలుస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. వీడియో బ్లాగ్లలో ఆమె చాలా వరకు ప్రాంతాల్లో పర్యటించింది. కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో కీలక పథకాలు కీలక నగరాల్లో కూడా ఆమె పర్యటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో ఇవన్నిటిని నేపథ్యంలో ఆమెను ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతా ఉంది. ఈ విచారణలో మరిన్ని విషయాలు బయటికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఆమె ఇప్పటికే ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కీలక నగరాలతో పాటు పాకిస్తాన్లో కూడా పలు నగరాల్లో ఆమె పర్యటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏవైతే ట్రైన్లు ఉన్నాయో ట్రైన్లో రైల్వే స్టేషన్లలో ప్రత్యేకంగా వీడియోలు చేయడం, అక్కడ ఉన్నటువంటి అధికారులను రహస్యంగా కలవడం, ఐఎస్ఐ ఏజెంట్లతో ఆ సంబంధాలున్న వ్యక్తులతో ఆమె కలవడం, ఇవన్నిటి దృష్ట్యా ఆమె ఖచ్చితంగా గూఢచర్యానికి పాల్పడిందని చెప్పేసి కూడా పోలీసులు అయితే విచారణలో నిర్ధారించడం జరిగింది. అయితే ఆమె పాకిస్తాన్కు వెళ్ళినప్పుడు కేవలం వారినే కలిసారా, మరికొంతమందిని కలిసారా అన్న దానిపై కూడా ఇప్పుడు ఆమెను విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే దేశ రక్షణకు సంబంధించినటువంటి కీలక విషయాలు ఆమె దేశం దాటించి పాకిస్తాన్కు చేరవేసినట్టుగా ఇప్పటికే ఆధారాలు కూడా లభ్యమైన నేపథ్యంలో ఆమె అక్కడ ఎవరెవరిని కలిసారో అన్న దానిపై కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఆమెపై దృష్టి పెట్టడం జరిగింది. ఆమె సోషల్ మీడియా అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటిపై పూర్తి దృష్టి పెట్టడం జరిగింది. ఆమె ఫోను, ల్యాప్టాప్ అన్నింటినీ కూడా ఇప్పటికే వాటినన్నింటినీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించడం జరిగింది. వాటన్నిటినీ కూడా ఇప్పటికే చూస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎక్కడ ఎవరెవరితో ఏ ఏ సమాచారాన్ని ఆమె పంచుకున్నారో, ఏ ఏ సమాచారాన్ని ఆమె చేరవేశారనే దానిపై కూడా సో పోలీసులు అయితే ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. దీంతో పాటు మరొక ఆరుగురు ఎవరైతే ఉన్నారో సో వారిని కూడా పోలీసులు ప్రశ్నించబోతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇంకా వీరు కాకుండా ఆమెకు ఎవరెవరు సహకరించారు అనే దానిపై కూడా పోలీసులు అయితే దృష్టి సారించడం జరిగింది. మరొక వైపు గతంలో ఎన్ఐఏకు కూడా ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఆమెపై పూర్తి స్థాయి ఏదైతే దర్యాప్తు ఆమె ద్వారా అంటే ఆమెను విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పి పోలీసులు భావిస్తా ఉన్నారు. మొత్తానికైతే ఏదైతే గూఢచర్యం కేసులో అరెస్ట్ అయినటువంటి జ్యోతి మల్హోత్రా విషయంలో మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే ఇన్వెస్టిగేషన్ ద్వారా మనకు తెలుస్తా ఉంది.
Right, thank you Raju.